హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers అని చెప్తాను నేను. ఎందుకు అంటారా? మన ముకుందా జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 to 12% మాత్రమే. 12% హైయెస్ట్ అండి, అంతకు మించి లేదు. మేకింగ్ ఛార్జెస్ 0. మీకు కావాల్సిన విధంగా, నచ్చిన విధంగా, మీకు నచ్చిన ఐటమ్ లాగా మీరు కస్టమైజ్ చేయించుకున్నా కానీ 0 అనమాట. అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో కేవలం 1000 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. స్కీమ్స్ ఉన్నాయి. 1 మంత్ బోనస్ వస్తుంది. అలాగే తరుగు మంజూరు కూడా ఉండదు. అలాగే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి మీరు కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్ని దాని గురించి డిస్కస్ చేసి, అలాగే మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన Mukunda jewellers Kukatpally Hyderabad, Kothapet Hyderabad, అలాగే ఖమ్మం Wyra రోడ్లో ఉందండి. ఒకవేళ షోరూమ్ లేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అలాగే మన mukunda jewellers మీరు బంగారం కొనుక్కోవడానికి రావడమే కాదండి, వీడియో చూసిన వాళ్ళకు కూడా చక్కటి కానుకలు అయితే అందిస్తుంది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ mukunda jewellers Khammam అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, అది ఫాలో చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా తెలుస్తాయి. సో ఈ రోజు అయితే మనం వడ్డానాలు చూపించబోతున్నాను, చూసేయండి. ఖచ్చితంగా ఈ కలెక్షన్ మీకు బాగా నచ్చుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సో ముందుగా వడ్డానాల కలెక్షన్ చూసేద్దాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి.
ఇది మనకి టోటల్ పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే
రామ్పరివార్ వస్తుంది. మిడిల్ మనకి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ విత్ కింద వచ్చేసి మనకి పర్ల్స్ కానీ ఎమరాల్డ్ బీడ్స్ కానీ రూబీ కానీ ఆల్టర్నేటివ్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది. చాలా సాలిడ్గా డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది.
ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను నెట్ వెయిట్ చూపుతాను.
మొత్తం సెమీ నక్షీలో వస్తుంది అనమాట వర్క్ కూడా మనకి finishing 135 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
Okay okay, net weight
135 గ్రామ్స్.
135 గ్రామ్ అండి, చూడండి. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, 135 గ్రామ్స్. నచ్చితే ఫుల్ ఐటమ్ చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫుల్ ఐటమ్ కనిపిస్తుందండి, స్క్రీన్ షాట్ తీసుకుంటారు, స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you. Next.
ఈ టోటల్ వచ్చేసి నక్షి ఫినిషింగ్లో వస్తుంది మనకి. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ పోటా బీడ్స్తో వస్తుంది. మిడిల్ వచ్చేసి మనకి అమ్మవారు అనేది హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే అండి, దీని నెట్ వెయిట్ చెప్పేసేయండి.
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 198 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి మనకి.
98 గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 89 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకి.
ఓన్లీ 89 గ్రామ్స్.
అష్టలక్ష్మి స్టైల్లో వచ్చేస్తుంది. కింద వచ్చేసి మనకి రైస్ బీడ్స్ వస్తాయి అన్నమాట. పర్ల్స్
వావ్, చాలా తక్కువ గ్రాముల్లోనే వచ్చేసింది చూడండి.
తక్కువ వెయిట్లోనే లైట్ చాలా హెవీగా కనిపిస్తుంది లుక్ కూడా.
చాలా హెవీ లుక్, చూడటానికి 12 తులాల అనిపిస్తుందండి. కేవలం మనకి 89 గ్రామ్స్ అంటే 8 తులాల 9 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి.
ఇది మొత్తం మనకి కుందన్ స్టైల్లో వస్తుంది సార్ డిజైన్ కూడా మనకి. మిడిల్ వచ్చేసి మనకి అమ్మవారు వస్తుంది.
ఓకే
సైడ్స్ అనేది ఐరావతం కానీ ఏనుగులు ఇది మనకి పికాక్ కానీ ఇలా మొత్తము కంప్లీట్ మనకి యాంటిక్లో వచ్చేస్తుంది అనమాట ఫినిషింగ్ కూడా.
ఓకే,
కింద వచ్చేసి మనకి బుట్ట పూసల స్టైల్లో వచ్చేస్తుంది.
ఎంత వెడల్పుగా ఉందో చూడండి.
చాలా వెడల్పు వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 153 గ్రామ్స్లో వచ్చింది.
వావ్, చాలా తక్కువ అండి, 150, చాలా తక్కువ వెయిట్లోనే ఎంత చాలా బ్రాడ్గా కనిపిస్తుంది చూడండి, ఎంత బ్రాడ్గా ఉందో, చాలా బ్రాడ్గా ఉందన్నమాట, ఎంత బ్రాడ్గా ఉంది. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, బ్యూటిఫుల్ ఐటమ్ అండి. సో నెక్స్ట్
ఇది కూడా చాలా బ్రాడ్గా వస్తుంది.
ఎస్, నా చెయ్యి పెద్దగా ఉంది, దానికి ఇంత పెద్దగా వచ్చింది అరచేయి అంత. సో రామ్ పరివార్.
మొత్తము రామ్ పరివార్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇది కూడా కుందన్ వర్క్లో వస్తుంది మనకి.
ఓకే,
కింద ఈ బీడ్స్ కానీ కుందన్ వర్క్ కానీ చాలా హైలైటింగ్గా ఉంది డిజైన్ కూడా మీకు.
చాలా బాగుంది. సో దీని నెట్ వెయిట్ ఎంత వచ్చింది? చూడటానికి 30 తులాల్లో ఉంది.
164 గ్రామ్స్ వచ్చేస్తుంది ఇది.
164 గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్ అపిరెన్స్ ఉన్నటువంటి చూడండి అసలు ఎంత బాగుందో. సో నార్మల్ది దీని పక్కన మీకు పెడితే దాన్ని మీకు ఆ బ్రాడ్ అనేది తెలుస్తుందండి. చూడండి ఎంత బ్రాడ్గా ఉందో, దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే ఎంత బ్రాడ్ కలెక్షన్. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. మా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకు కూడా చక్కగా కానుకలు అయితే అందించబోతున్నాము. మా లైవ్ని ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీరు లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. మంచి కానుకలు అయితే మా mukunda jewellers ద్వారా మీరు అందుకోండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేసామని చెప్పండి. మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేసి మేము సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో 2-3 రోజుల్లో మీకు మంచి కానుకలు మీ ఇంటికి వచ్చేస్తాయి. Thank you.